ఇంటింటా శ్రీ లలిత సహస్రనామ పారాయణం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం వారి శ్రావణమాస ఉత్సవాలలో భాగంగా ఇంటింటా శ్రీ లలితా సహస్రనామ పారాయణం ఈరోజు చెట్ల చంద్రశేఖర్, శీల శ్రీనివాస్ గార్ల ఆధ్వర్యంలో శ్రీ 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 పుల్లూరి నారాయణదాసు ఆశ్రమంలో అంగరంగ వైభవంగా జరిగింది. సామూహిక శ్రీ లలిత సహస్రనామ పారాయణం, భజనలు, ఉయ్యాల సేవ ఎంతో అద్భుతంగా జరిగింది. తీర్థప్రసాదం వితరణ అనంతరం వచ్చిన భక్తులు, అతిథులందరికీ అల్పాహారం ఏర్పాటు చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు భట్టు సుధాకర్, వీరబత్తిని శ్రీనివాస్, గుడికందుల శ్రీనివాస్, కొత్త మోహన్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, ఊటూరి ఉమాపతి, కిష్టంపేట రమేష్ రెడ్డి, భువనగిరి శ్రీనివాస్, నూనె రాధాకృష్ణన్, గాయత్రి నాగభూషణం, మానుక సంతోష్, నరేంద్ర శర్మ, అర్చకులు రోహిత్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత.
కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర.
మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర.
సకలాగమ సందోహ శుద్ధి సంపుటమౌక్తిక.
పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి.
అంబికానాది నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత.
నారాయణి నాదరూప నామరూప వివర్జిత.
శ్రీమతి హృద్య ఏయోపాదేయ వర్జిత.
రాజరాజార్చిత రాజ్ఞి రమ్య రాజీవలోచన.
రంజనీ రమణి రాక్షకరీ రాక్షసగ్ని రామ రమణ లంపట.
భారతి ప్రియ. కామ్య కామ కళారూప కదంబ కుసుమ ప్రియ. పశుపాశ విమోచని.
సంవృతాశేష పాషాండ బ్రహ్మధ్యానంద సంతతి.
పరా ప్రత్యక్షతి రూప పశ్యంతి పరదేవత.
మధ్యమా వైఖరి రూపా భక్త మానస హంసిక.
కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామ పూజిత.
శృంగారరస సంపూర్ణ జయ జాలంధర షడంగ దేవతాయుక్త షడ్గుణ్యా పరిపూరిత.
నిత్య ఖిన్న నిరుపమ నిర్వాణ సుఖదాయి.
బృంద నిషేవిత.
తత్వాసన తత్వమయీ పంచకోశాంతరస్థిత.
నిస్సీమామై మాణిక్య యౌవనామదశాలిని.
మదగూర్ణిత రక్తాక్షి మదపాటల గండభో.
చందనాద్రవ సిద్ధాంగి చాంపేయ కుసుమ ప్రియ. రోగ పర్వత దంభోలి మృత్యుదారుకుటారిక.
మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాశన.
అపర్ణా చండికా చండా ముండా సురనిషూదిని.
క్షరాక్షరాత్మికా సర్వలోకేశి విశ్వధారిణి.
త్రివర్గ త్రిసుభగా త్రయంబకా త్రిగుణాత్మికా.
స్వర్గాపవర్గదా శుద్ధ జపా పుష్పనిభాకృతిః.
ఓజోవతి ధృతిధరా యజ్ఞరూపా ప్రియవ్రత.
రాజ్యా దురాదర్శ పాటలీ కుసుమప్రియా.
మహతి మేరు నిలయ మందార కుసుమ ప్రియ.
వీరా రాజ్యా విరాట్ రూపా విరజా విశ్వతోముఖి.
ప్రత్యగ్రూపా పరాకాశ ప్రాణదా ప్రాణరూపిణి.
మార్తాండ భైరవ రాజా మంత్రిణీ న్యస్త రాజ్యదో.
స్వరూపిణి.
ధర్మాధారా ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని.
విప్రప్రియా విప్రరూపా దీపికా.
ఆబాలగోప విదితా సర్వానుల్లంఘ్య శాసనా.
శ్రీం ప్రదత్య లాభం భవేద్ధ్రువం.
కీర్తనీయమిదం భక్త్యా కుంభయోనే నిరంతరం.
తేన తుష్టా మహాదేవి తవాభీష్టం ప్రదాస్యతి.
ఇత్యుక్తా శ్రీహయగ్రీవः ధ్యాత్వా శ్రీలలితాంబికా.
ఆనందమగ్న హృదయ సద్య పులకితో గ్రీవాగస్త్య సంవాదే శ్రీలలితారహస్య నామ సహస్రఫల నిరూపణం నామ తృతీయోऽధ్యాయः. ఏవం శ్రీలలితా దేవ్యార్పణమస్తు.
విఘ్నేశ్వర గణపయ్య దీవించరా.
పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా.
ఇంతింత కాదయ్య నీ మహిమలు, ఘనమైన పూజలు నీ కోసము.
ఇంతింత కాదయ్య నీ మహిమలు, ఘనమైన పూజలు నీ కోసము.
పార్వతీ నందన లంబోదర, పావన రూప విఘ్నేశ్వర.
పార్వతీ నందన లంబోదర, పావన రూప విఘ్నేశ్వర.
ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర.
ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర.
తొలి పూజ నీదే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా.
తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా.
కోటొక్క దండాలు గణనాథుడా, నీకు పాద నమస్తే విఘ్నేశ్వర. కోటొక్క దండాలు గణనాథుడా, నీకు పాద నమస్తే విఘ్నేశ్వర.
పసివాడి నవ్వులు నీ నవ్వులు, చిన్ని చిన్ని పలుకులు నీ మాటలు.
పసివాడి నవ్వులు నీ నవ్వులు, చిన్ని చిన్ని పలుకులు నీ మాటలు.
ఓ గణనాథ, ఓ గౌరీ పుత్ర.
గురువే సత్యమురా ఓ నరుడా, గురువే సర్వమురా ఓ నరుడా, గురువే సర్వమురా ఓ నరుడా, గురువే సర్వమురా ఓ నరుడా. గురువే సర్వమురా ఓ నరుడా, గురువును మరువకురా. గురువే సర్వమురా ఓ నరుడా, గురువును మరువకురా. గురువే బ్రహ్మ గురువే విష్ణు, గురువే బ్రహ్మ గురువే విష్ణు, గురువే ఈశ్వరుడు, గురువే ఈశ్వరుడు, గురువే సాక్షాత్ పరబ్రహ్మ, గురువే సాక్షాత్ పరబ్రహ్మ.
నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ లక్ష్మీనారాయణ
నారాయణ లక్ష్మీనారాయణ
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ శ్రీమన్నారాయణ
నారాయణ లక్ష్మీనారాయణ
నారాయణ లక్ష్మీనారాయణ
నారాయణ వేద పారాయణ
నారాయణ వేద పారాయణ.
రామ్ రామ్
దశరథ నందన రామ రామ
దశముఖ రామ్ రామ్ రామ్
దశముఖ రామ రామ రామ
రంజన రామ్ రామ్ రామ్.
దశరథ నందన రామ రామ రామ.
దశముఖ మర్దన రామ్ రామ్ రామ్.
దశముఖ మర్దన రామ రామ రామ.
పశుపతి రంజన రామ్ రామ్ రామ్.
పశుపతి రంజన, పశుపతి రంజన రామ రామ రామ.
పాప విమోచక రామ్ రామ్ రామ్.
పాప విమోచన రామ రామ రామ.
పాప విమోచక రామ్ రామ్ రామ్.
పాప విమోచన రామ రామ రామ.
అభయాంజనేయ స్వామి.
అమ్మ, ఆలయ సూచనలు.
చాలు, ఓపిక పట్టండి. బంధువులకు మరియు మాతలకు అభయాంజనేయ స్వామి ఆలయ సేవా సమితి ఆధ్వర్యంలో ఇంటింట లలితా సహస్రనామ పారాయణము ఈ శ్రావణ మాసంలో 2 వారములు విజయవంతంగా ముగించుకొని మూడవ వారం నిర్వహిస్తున్నాము. అలాగే ఈ రోజున నిర్వహిస్తున్న ఆశ్రమం శ్రీ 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 పుల్లూరు నారాయణ దాసు గారి ఆశ్రమం. మహానుభావుడు శ్రీ దాసు గారు రెండు తెలుగు రాష్ట్రాలకు పేదవారికి నిరంతరము అన్నదాన కార్యక్రమములు నిర్వహించి సామాజిక సేవ చేసిన మహానుభావుడు. తెలుగు రాష్ట్రాలకు అవధూతగా కీర్తింపబడినవారు, ప్రజల గుండెలలో చిరస్థాయిగా నిలిచినారు. ఈరోజు ఈ ఆశ్రమంలో అమ్మవారి పారాయణం నిర్వహించుకోవడము మన అందరి అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే చంద్రశేఖర్ గారు, శ్రీ శ్రీనివాస్ గారు ఆశ్రమ విలువలను కాపాడుతూ ఫంక్షన్ హాల్ కూడా నిర్వహిస్తున్నారు. వారికి సేవా సమితి సభ్యుల పక్షాన కృతజ్ఞత. లలితా మాత అమ్మవారి పారాయణ నిర్వహించినటువంటి శ్రీ చెట్ల చంద్రశేఖర్ సుజాత, శ్రీ శ్రీయ శ్రీనివాస్ స్తుతి దంపతులకు వారు ఆధ్యాత్మిక పరులు మరియు సుబ్రహ్మణ్య స్వామి ట్రస్ట్ మెంబర్. అలాగే వారు గత 2 సంవత్సరాల క్రితం కూడా అత్యంత అద్భుతంగా లలితా పారాయణం నిర్వహించుకోవడమైనది. మరియు ఈ రోజున కూడా అదే రీతిలో అద్భుతంగా అంగరంగ వైభవంగా లలితామాత అమ్మవారి పూజ నిర్వహించుకోవడమైనది. అలా సంవత్సరం ముందే ఆలయానికి అడ్వాన్స్ గా పేరు నమోదు చేసుకున్నారండి. మళ్ళీ వచ్చే సంవత్సరానికి కూడా వారి పేరు నమోదు చేసుకోవడమైంది. వాళ్ళకి మాతలు సహకారంతోనే ఆలయంలో నిర్వహించుకుంటున్న కార్యక్రమం.
మొసలి పట్టుకుంటే విష్ణుదేవుడు వచ్చి, నేను ఆ స్టోరీలోకి వెళ్ళాను. ఆ మొసలిని అంతమొందించిన తర్వాత విష్ణు భగవానుడు ఏం చేస్తాడంటే ఆ గజేంద్రుణ్ణి వైకుంఠానికి తీసుకెళ్ళిపోతాడు. మోక్షం ప్రాప్తించింది. స్వర్గంకో నరకంకో పోలేదండి, గజేంద్రుణ్ణి వైకుంఠానికి, ఆయన ధామానికి తీసుకెళ్ళాడు. సంతోషంగా గజేంద్రుడు వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఒక విచిత్రమైన సంఘటన చూశాడండి అక్కడ వైకుంఠంలో. వీళ్ళిద్దరికంటే ముందుగా ఆ చనిపోయిన ముసలి ఉందండి అక్కడ వైకుంఠంలో. అరే, ఏనుగు ఇదేంటి స్వామి ఇంత చేసింది కార్యక్రమం, ఆయన మనకంటే ముందే వచ్చి వైకుంఠంలో ఉన్నాడు, అదెలా పాసిబుల్ అని అంటే అప్పుడు స్వామి చెప్పాడంట, ఏం చేయాలి నాయన, నా భక్తుని కాళ్ళు పట్టుకున్నది కనుక వైకుంఠంకి వచ్చింది అని చెప్పిండట ఆయన. ఇది మంచి పనులు చేస్తే వచ్చేది పుణ్యం, కానీ మోక్షం రావాలంటే ఒక భగవంతుణ్ణి మనం చేరుకోవడం చేస్తూ నాకు ఈ సమయాన్ని ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద జగముల చిరునగముల పరిపాలించే జనని సదయము మము కలిజలమున కాపాడే జనని మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి మంగళదాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. అందరి కరుహారతి లోకాలే చల్లని తల్లికి చంద్రహారతి శ్రవణ కళాజ్యోతుల కర్పూర హారతి సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ హారతి శ్రీలలిత శివ మాతా కీ జై. బోలో పవన సుత వీర హనుమాన్ కీ జై. శివ శంకర మహాదేవ్. అలాగే ఇక్కడ ఈ లైన్ అమ్మ నిశ్శబ్దాన్ని పాటించండి ప్లీజ్. మంది ఎవరైనా గట్టిగా ఉంటే ఏమైనా ఇట్లుప్తులైందని అంటాం మనం. అట్లాంటిది జగత్తులైన తల్లి మనం ఈరోజు సేవ చేసుకున్న అదృష్టం కలిగింది. అందరూ కూడా
రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి రావాలమ్మ మా ఊరికి, అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.
రావాలమ్మ మా ఊరికి, అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.
అంబ భవానీ అంబ భవానీ అంబ భవానీ మా.
గాయత్రి శివగౌరి మనోహరి అంబ భవానీ మా.
హలో హలో హలో. అంబ భవానీ అంబ భవానీ మా.
గాయత్రి శివగౌరి మనోహరి అంబ భవానీ
అంబ భవానీ అంబ భవానీ అంబ భవానీ మా.
శివశంకరి అభయంకరి జయ అంబ భవానీ
ఎంత సుదినమో ఈ దినమో, ఎంత సుదినమో.
మరువలేను మరువలేను ఈ మధుర క్షణాలు,
మరువలేము మరువలేము ఈ మధుర క్షణాలు,
విడువలేను విడువలేను నీ దివ్య చరణాలు,
విడువలేను విడువలేను నీ దివ్య చరణాలు.
ఎంత సుదినమో ఈ దినము, ఎంత సుదినమో,
ఎంత సుదినమో ఈ దినము, ఎంత సుదినమో.
కనులు నిన్ను పదే పదే చూడగోరుతున్నవి.
భజనతో కార్యక్రమం ఉయ్యాల సేవకు వెళ్తుంది. దయచేసి అందరూ ఓపికగా కూర్చునవలసిందిగా కోరుతున్నాం.
దేవి నీవు కదలి రావోయమ్మ కాళికాదేవి.
కదలి రావోయమ్మ కాళికాదేవి, నీవు కదలి రావోయమ్మ కాళికాదేవి.
శివశంకరుని జడలో ఉన్న గంగమ్మ తల్లి,
శివశంకరుని జడలో ఉన్న గంగమ్మ తల్లి,
కృష్ణ గోదావరి తీర నదులెల్ల పారే,
కృష్ణ గోదావరి తీర నదులెల్ల పారే,
కృష్ణ గోదావరి తీర నదులెల్ల పారే.
కదలి రావోయమ్మ కాళికాదేవి, నీవు కదలి రావోయమ్మ కాళికాదేవి.
చక్ర గదాధారి జగదీశ్వరి,
చక్ర గదాధారి జగదీశ్వరి,
లోకాలు ఏలే భువనేశ్వరి.
లోకాలు ఏలే భువనేశ్వరి.
లోకాలు ఏలే భువనేశ్వరి.
నీవు కదలి రావోయమ్మ కాళికాదేవి, నీవు కదలి రావోయమ్మ కాళికాదేవి.
పిల్ల పాపల చల్లగా చూసే చల్లని మాయమ్మ.
పిల్ల పాపల చల్లగా చూసే చల్లని మాయమ్మ.
పసుపు కుంకుమ కాపాడే పరంజ్యోతివే.
పసుపు కుంకుమ కాపాడే పరంజ్యోతివే.
పసుపు కుంకుమ
కాపాడే పరంజ్యోతివే. నీవు కదలి రావోయమ్మ కాళికాదేవి, నీవు కదలి రావోయమ్మ కాళికాదేవి.
కంచిలో కామాక్షి నీవే మధుర మీనాక్షి.
కంచిలో కామాక్షి నీవే మధుర మీనాక్షి.
బెజవాడ కనకదుర్గ కాపాడవమ్మా.
బెజవాడ కనకదుర్గ కాపాడవమ్మా.
బెజవాడ కనకదుర్గ కాపాడవమ్మా.
కదలి రావోయమ్మ కాళికాదేవి, నీవు కదలి రావోయమ్మ కాళికాదేవి.
రోజు తలచెదా నీ నామం కైలాసవాస.
రోజు తలచెదా నీ నామం కైలాసవాస.
రోజు వేడెదా నీ నామం గౌరీశ ఈశ.
రోజు వేడెదా నీ నామం గౌరీశ.
ఇదే సుమాన మంగళ గీతం.
ఇదే సుమాన మంగళ గీతం.
ఇదే సుమాన వేడెద నిత్యం.
ఇదే సుమాన వేడెద నిత్యం.
ఇదే సుమాన మంగళ గీతం. రోజు వేడెదా నీ నామం గౌరీశ ఈశ. ఏల చూపవు నీ రూపం మాకైనా దేవా.
ఒకసారి, ఒకసారి, ఒకసారి రావా శ్రీ వెంకటరమణ.
మనసారా మదిలో నా కొలువుండిపోరా.
కష్టమెరియజెప్పినం.
కరములెత్తినవు కష్టమిరియజెప్పినము.
అమ్మారవమ్మ మాకు అన్నీ నీవమ్మా.
అమ్మారవమ్మ మాకు అన్నీ నీవమ్మా.
ఆత్మలో మాకు ఆరాధ్యము నీవమ్మా.
ఆత్మలో మాకు ఆరాధ్యము నీవమ్మా.
జగమునిదమ్మా మాకు జయమునియమ్మా.
నీవమ్మా మాకు జయములియమ్మా.
శరణమంటివి చెంత చేరరావమ్మా.
శరణమంటివి చెంత చేరరవమ్మా.
పడుచున్నది.
భగవంత నీ చెంత చేరాలని
నా మనసెంతో ఉబలాట పడుచున్నది.
అది ఆరాటమో మది ఊరాటమో.
అది ఆరాటమో మది ఊరాటమో.
నా ఎదలో రగిలే పోరాటమో.
భగవంత నీ చెంత చేరాలని నా మనసెంతో ఉబలాట పడుచున్నది. భగవంత నీ చెంత చేరాలని.
కాంచాలని నా కనులేమో కలవరపడుచున్నవి.
కనులార నీ మోము కాంచాలని నా కనులేమో.
వినిపించిన మది మురిపించవా.
నీవు వినిపించరా కృష్ణ వినిపించిన మది మురిపించవే మురళీధరా నన్ను.
శివశంకర రుద్రేశ నీలకంఠ త్రిలోచన.
హరి కేశవ గోవింద వాసుదేవ జగన్మయ.
హరి కేశవ గోవింద వాసుదేవ జగన్మయ.
మధుసూదన మదన మోహన మధువైరి మంగళకర.
మధుసూదన మదన మోహన మధువైరి మంగళకర.
మహాదేవ మహేశ్వర మృత్యుంజయ భవభయహర.
మహాదేవ మహేశ్వర మృత్యుంజయ భవభయహర.
హరి కేశవ గోవింద వాసుదేవ జగన్మయ.
నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా. అమ్మా నీ పాద సేవకై పువ్వుగా మారనా.
అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా.
అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా.
లలితమ్మ నీ పాద సేవకై పువ్వుగా మారనా.
అమ్మా నీ పాద సేవకై పువ్వుగా, అమ్మా నీ పాద పూజకై పువ్వుగా మారనా.
నీ దర్శనమే కలిగించి నన్ను దయతో చూడమ్మా.
శరణమమ్మ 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 తల్లి.
కామాక్షమ్మ మీనాక్షమ్మ
నిన్ను చూసేదాకా మనసు నిలువదు.
మాతా నిన్ను చూసేదాకా మనసు నిలవదు.
తనివి తీరదు, నా తపన ఆగదు.
తనివి తీరదు, నా తపన ఆగదు.
మాతా నిన్ను చూసేదాకా మనసు నిలువదు.
మాతా నిన్ను చూసేదాకా మనసు నిలవదు. విజయ రూపిణి జనని శివకామిని.
అమ్మవు నీవే అఖిల జగాలకు,
అమ్మవు నీవే అఖిల జగాలకు.
అమ్మల కన్నా అమ్మవు నీవే. నీ చరణములే నమ్మితినమ్మా,
నీ చరణములే నమ్మితినమ్మా.
శరణము కోరితి అమ్మా
భవానీ జనని శివకామిని. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికి జన్మ ధన్యము.
అమ్మా నీ పాదము.
బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మని నీ పాదము.
ప్రజలు పూజించిన బ్రహ్మని నీ పాదము.
గురువుల నర్చించే సున్నితమీ పాదము.
సుర గురువులు అర్చించే సున్నిత నీ పాదము.
రమావాణి సేవించిన రమ్యమైన పాదము.
రమావాణి
అష్టలక్ష్మి నీవమ్మ, మా ఇష్టలక్ష్మి నీవమ్మ.
శ్రీలక్ష్మి నీవమ్మ, సౌభాగ్యలక్ష్మి మాయమ్మ.
శ్రీలక్ష్మి నీవమ్మ, సౌభాగ్యలక్ష్మి నీవమ్మ.
అష్టలక్ష్మి నీవమ్మ, మా ఇష్టలక్ష్మి నీవమ్మ.
అష్టలక్ష్మి నీవమ్మ, మా ఇష్టలక్ష్మి నీవమ్మ.
శ్రీలక్ష్మి నీవమ్మ, సౌభాగ్యలమ్మ.
శ్రీలక్ష్మి నీవమ్మ, సౌభాగ్యలక్ష్మి నీవమ్మ.
అమ్మా, దీవించ నీవు రావమ్మ.
అమ్మా దీవించ నీవు రావమ్మా.
అమ్మా, అమ్మా.